ఎవరు ఇన్ఛార్జ్ ఎవరు ఇక్కడ? ఎంఆర్ఓ తర్వాత మీరా?
9:30కి వెళ్ళారు.
9:30 కోర్టుకి వెళ్ళారు. ఎంఆర్ఓ రాసి, ఎంఆర్ఓ రాసి. నెక్స్ట్ ఎవరు? ఎంఆర్ఓ తర్వాత ఇన్ఛార్జ్ ఎవరు?
వన్స్ పొజిషన్ అయిపోయిన తర్వాతే వాళ్ళు
కంప్యూటర్ ఆపరేటర్. ఎన్ని ఫైల్స్ క్లియర్ చేశారమ్మా మొత్తం మన గవర్నమెంట్ వచ్చాక?
సార్, అంటే ఓవరాల్ సర్టిఫికేట్స్ సార్, లేకపోతే క్యాస్ట్?
మామూలుగా రెవెన్యూ సమస్యలు ఆయన చెప్తున్నారు కదా, ఆయన 38 మీరు చెప్పింది ఎన్ని?
అవి పొజిషన్ సర్టిఫికేట్, అదొక వేరియేషన్ సబ్జెక్ట్ సార్. ఇప్పుడు మనం ఈ BC corporation loans
position certificate కాదమ్మా నేను అడిగేది. పొజిషన్ సర్టిఫికేట్లు, క్యాస్ట్ సర్టిఫికేట్లు అవి కాదు అడిగేది. అవి సరే, అవి రెగ్యులర్ రొటీన్ వర్క్ అది కాదు. రెవెన్యూ సదస్సుల్లో రెవెన్యూ వర్క్ వచ్చింది, రెవెన్యూ ఇష్యూస్ వచ్చినాయి, ప్రజల నుంచి రెవెన్యూ ఇష్యూస్ వచ్చినాయి.
అది నేనే చూసుకుంటాను.
వాటిలో గవర్నమెంట్ వచ్చాక ఎన్ని రిజాల్వ్ చేశారో అడుగుతున్నాను నేను. ఎన్ని సమస్యలు రిజాల్వ్ చేశారు మీరు? ఎన్ని ఫైల్స్ క్లోజ్ చేశారు?
అవి నేనే సార్.
ఎన్ని క్లోజ్ చేశారు మీరు?
మొత్తం నేను 40 చిల్లర క్లోజ్ చేశాను సార్.
చేశారా? మీ దగ్గర కంప్యూటర్ ఆపరేటర్ నువ్వే కదా, నువ్వే కదా చేస్తావు.
175 ఉంటే 45 క్లోజ్ చేశాను.
ఎన్ని?
140 చిల్లర.
రెవెన్యూ మాత్రమే చెప్పన్నా, రెవెన్యూ మాత్రమే చెప్పాను.
రెవెన్యూ సోర్స్ లేదు సార్. రెవెన్యూ సోర్స్ 45 క్లోజ్ చేశాను సార్. సబ్ కలెక్టర్ గారు ఏంటంటే డీటెయిల్ రిపోర్ట్తో నాకు ఎంటైర్ ఫైల్ కూడా అంటే తెప్పించమని చెప్పి చెప్పారు. మళ్ళీ మళ్ళీ రీఓపెన్ అయింది మేడం గారు.
మిగతా
46 రేషన్ షాపుల్లో మొత్తం 35 రేషన్ షాపులు.
35 సార్.
35లో మొన్న నోటిఫికేషన్లో వచ్చినాయి ఎన్ని?
7 సార్.
ఆ?
7 సార్.
మొత్తం లిస్ట్ ప్రిపేర్ చేయి. లిస్ట్ ప్రింట్ అవుట్ నాకు. ఎక్కడ కూర్చున్నా లిస్ట్ తీసుకురా. లిస్ట్ ఇంకోటి ఏంటంటే ఆరుగురు ఏడు కొత్తగా నోటిఫికేషన్ ఎన్ని?
7 అన్న.
ఏడా? ఆ ఏడు కూడా తీసుకురా. మీరు తీసుకోండి, బాధ్యత తీసుకోండి, బాధ్యత తీసుకోండి, చెప్పండి.
ఏది ఏది ఏ నెంబర్ స్వామి చూసి మా చెప్పవా నువ్వు?
మనం గైడ్ చేసే బాధ్యత లేదా మీకు?
ఇది రిజిస్ట్రేషన్ వైఎస్ రాజశేఖర బొమ్మ కాడ చోటు. నువ్వు మొన్న చూసి రిజిస్ట్రేషన్ డూప్లికేట్ చేశారని చెప్పి నువ్వే రిజిస్టర్ కాడికి కూడా పంపిస్తున్నా.
అది పంపించి కరెక్టే. ఇంకా 317.
ఆహా.
ఇది అయిపోయాక, మీటింగ్ అయిపోయాక కూర్చొని ఏందో చేసి నాకు కాల్ చేసి ఫోన్ నెంబర్ ఇచ్చమ్మా, ఫోన్ నెంబర్ కాల్ చేసి ఆయన ఏంటనేది, ఇప్పుడు ఆయనది సమస్య ఏంది, ఇప్పుడు కావద్దు, అసలు అవదా, అది కావాలి.
ఓకే. అలాగే సార్. అలాగే సార్.
అది రిజిస్ట్రేషన్ 12 సెంట్లు చేశారు సార్.
అని చెప్పండి, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయండి. తర్వాత అయిన తర్వాత కూర్చో. అంతే కదా, ఒక ఆయన్ని రోజు 10 సార్లు తెప్పించుకుంటే ఏమొస్తుంది? ఒక 5 నిమిషాలు కూర్చోబెట్టి, అయ్యా ఇది సమస్య. ఇప్పుడు విఆర్ఓ ఒక పక్క కాదు. ఇప్పుడు విఆర్ఓ మీరు ఉన్నారు, ఫీల్డ్లో తిరుగుతూ ఉంటారు. ఆయన దగ్గరికి పోతారు, పోయారనుకోండి సమస్య ఉన్నప్పుడు ఆ ఊరు పోతారు. ఆ ఊరు పోతే ఆయన దగ్గరికి పోతే గవర్నమెంట్ మీద గౌరవం పెరగద్దా తగ్గద్దా? పెరగద్దా గవర్నమెంట్ మీద గౌరవం. ఒరే, ఆయన వీఆర్ఓ గారు ఇక్కడికి వచ్చారు, మన ఇంటికే వచ్చారు, కూర్చొని సమస్య ఇది ఇది అని చెప్పేసి పోయారు. మీకు ఏముంటుంది అంతకంటే పని చెప్పండి? పంచాయతీలో వేల సమస్యలే ఉండవుగా. ఉన్న సమస్యలు వాళ్ళకి ఆ భరోసా ఇస్తే చాలు. పలానాప్పుడు చేస్తాం, పలానాప్పుడు చేయము, ఇది అవద్ది, అవ్వకూడదు, లేకపోతే జీవో రావాలన్నా ఏదో ఒకటి వాళ్ళకి వాళ్ళు చెప్తే వాళ్ళు మాకు తిరగకుండా ఉంటారు కదా. ఒక నెల వెయిట్ చేయండి అంటే వెయిట్ చేస్తారు వాళ్ళు. అది కూడా చెప్పలేకపోతే ఎట్లా మనం? గవర్నెన్స్ ఉన్నట్ట లేనట్టే? చాలా వీక్ ఉన్నాం కొండాపురం. కొండాపురంలో సమస్యలు విపరీతంగా అనిపిస్తుంది, విపరీతంగా వస్తున్నారు నా దగ్గర. మీరు ఇక్కడ సాల్వ్ చేస్తే నా దగ్గరికి ఎందుకు వస్తారు?